Friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఇందాక ఆల్రెడీ పెట్టేశాను, స్టేటస్లో పెట్టాను, స్టోరీలో పెట్టాను. ఆల్రెడీ చాలామంది కాల్స్ చేసి అడుగుతున్నారు, ఏంటి మేడం హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ ఏంటి, ఏం చేయబోతున్నారు అసలు, ఏంటి మాకు ఇంకా పండగేనా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. నిజంగా మీకు పండగేనండి. హండ్రెడ్ డేస్ హండ్రెడ్ రెసిపీస్ చూపిస్తాను. హండ్రెడ్ రెసిపీస్ చూపించకపోయినా హండ్రెడ్ డేస్కి సరిపడే రెసిపీస్ చూపిస్తాను. అంటే మీరు ఉదయం సాయంత్రం షేక్ తాగుతారు, మధ్యాహ్నం అసలు ఏం తినాలి, ఎలా తినాలి, హెర్బల్ లైఫ్ ఎలా స్టార్ట్ చేయాలి, మొత్తం వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ చెప్తుంటే కొత్తగా చూసే వాళ్ళకి నేను ఎవరో అర్థం కావట్లేదు కదా, ఏంది ఏమో పిచ్చంలా అవుతుందని నేను వచ్చేసి వెల్నెస్కి వచ్చినండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మీకు కావాలనుకుంటున్నారా? అయితే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. మీ ఇంట్లో అమ్మాయిలాగా మీకు చెప్పే ఒక పర్సన్ కావాలి, ఓకేనా? అది కావాలి, మాకు వివరంగా చెప్పాలి, అర్థం అవ్వాలనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి, ఓకేనా? హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అంటే రేపటి నుంచి, రేపు ఒకటో తారీఖు కదండి, ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యిద్ది మనకి. హండ్రెడ్ డేస్ ఆపకుండా, అంటే ఒక్క రోజు కూడా ఆపకూడదు అనమాట. త్రీ టైమ్స్ సప్లిమెంట్స్ వేసుకోవాలి, టూ టైమ్స్ షేక్ తీసుకోవాలి, మధ్యాహ్నం మీల్ వన్ మీల్ తీసుకోవాలి, మధ్యలో ఒక జెడ్ డ్రింక్ తాగాలి. ఇంకా మీరు కుదిరితే మీకు స్కిన్ హెల్త్ కావాలంటే స్కిన్ బూస్టర్ తాగొచ్చు, మనకి ఫ్యాట్ కరగాలి, ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ తగ్గాలంటే బీటా హార్ట్ తీసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం, నైట్ వర్క్స్ తాగేవాళ్ళు నైట్ వర్క్స్ తాగొచ్చు, స్లీప్ హెనాల్స్ తాగేవాళ్ళు స్లీప్ హెనాల్స్ తాగొచ్చు, కొంచెం ఎనర్జీ కావాలనుకున్న వాళ్ళు కొత్త ప్రోడక్ట్ వచ్చింది మనకి అది తాగొచ్చు, లేదంటే మన హెచ్ ట్వంటీ ఫోర్ ఉంది అది తాగొచ్చు. మీరు ఏది తాగుతారు, మీకు ఏంటి, మీ డబ్బులు ఏంటి అంటే కొంతమంది బడ్జెట్ చేసుకోవాలి, అందరికి అన్ని డబ్బులు ఉండవు కాబట్టి బడ్జెట్ ప్రకారం ప్రోగ్రామ్ ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. మేడం స్టార్ట్ అయిపోయింది కదా మేము ఎలా తీసుకోవాలని టెన్షన్ పడకండి. నాకు రేపటి నుంచి నేను స్టార్ట్ చేస్తున్నా, ఒక బ్యాచ్ ఉన్నారు కాబట్టి ఆ బ్యాచ్తో స్టార్ట్ చేస్తున్నా రేపటి నుంచి. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఎల్లుండైనా జాయిన్ అవ్వండి, మీకు అక్కడి నుంచి హండ్రెడ్ డేస్ అయిద్ది. మీరు ఐదో తారీఖు దాకా స్టార్ట్ చేశారు, మీకు ఐదో తారీఖు ప్రోడక్ట్ వచ్చింది, అక్కడి నుంచి హండ్రెడ్ డేస్ చేసుకోండి. ఈ హండ్రెడ్ డేస్ వీడియోస్ ఉంటాయి. ఇప్పుడు ఈ హండ్రెడ్ డేస్ వీడియోస్ వరుసగా వస్తాయి మన ఛానల్లో. ఏది రేపటి నుంచి ఒకటో తారీఖు నుంచి హండ్రెడ్ వీడియోస్ వస్తాయి, ఫుల్ వీడియోస్ హండ్రెడ్ వీడియోస్ పెడతాను. ఒకరోజు ఏదన్నా మన పెద్ద బీబీఐ మీటింగ్ జరిగిన రోజు కూడా వచ్చిద్ది, షార్ట్ వీడియో వచ్చిద్ది ఆ రోజు, తర్వాత ఫుల్ వీడియో వచ్చిద్ది, తర్వాత రోజు ఫుల్ వీడియో వచ్చిద్ది అనమాట. అన్నీ పెడతాను, ఇవి చూసుకొని మీరు ఎప్పుడు స్టార్ట్ చేయాలన్నా మన ఛానల్లో ఈ హండ్రెడ్ వీడియోస్ ఉంటాయి. వీటిని వీటిని అసలు చాలా పద్ధతిగా చాలా పద్ధతిగా తీస్తాను అనమాట, మీరు ఫాలో అయిపోవచ్చు, ఓకేనా? అట్లా ఏం టెన్షన్ పడకండి. అంటే రేపటి నుంచే మేము కూడా స్టార్ట్ చేయాలా అనే టెన్షన్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. నేను రేపటి నుంచి hundred days challenge hundred videos పెడతాను. మీరు ఒకవేళ నాలుగు రోజులు ఆగి ఐదు రోజులు ఆగి ఫాలో అయినా ముందు వీడియోస్ దగ్గర నుంచి మీరు ఫాలో అవ్వచ్చు, లేదా ఆ రోజు నుంచి అయినా మీరు ఫాలో అవ్వచ్చు. ఒక నాలుగు రోజులకి, పది రోజులకి, ఒక నెల రోజులకి ఏమీ అవ్వదు. మీరు ఒకటో తారీఖు అంటే నేను చెప్పింది మీరు అర్థం చేసుకోండి. Hundred days challenge, hundred videos, ఉదయం సాయంత్రం షేక్ ఎలా తాగాలి, ఎలా వేసుకోవాలి, జెడ్ డ్రింక్ ఏంటి, ఫుడ్ ఏంటి, ఏం తినాలి, ఏం తినకూడదు, వాటర్ ఏం తాగాలి, ఫ్రూట్స్ ఏం తినాలి, ఫైబర్ ఎంత వాడాలి, సప్లిమెంట్స్ ఎలా వాడాలి, ఏ వైట్ వాళ్ళకి ఏది వాడాలి, అసలు నేనేం వాడతా, ఇవన్నీ చూపించడం జరిగిద్ది అనమాట వీడియోల్లో. బాగా అర్థం చేసుకోండి. ఈ హండ్రెడ్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి, హండ్రెడ్ వీడియోస్ మన ఇన్స్టా పేజ్లో కూడా వస్తాయి. మన ఇన్స్టా పేజ్ వచ్చేసి Pavani Potla వి అని ఉంటుంది. మీరు ఇన్స్టాకి వెళ్ళి Pavani Potla వి అని కొట్టండి, ఛానల్ని ఫాలో అవ్వండి, ఇన్స్టాని ఫాలో అవ్వండి. ఇన్స్టాలో మీకు డైలీ అప్డేట్ వచ్చేసిద్ది అనమాట. నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎక్కడ ఉంటున్నాను, ఏం ఫుడ్ తింటున్నాను, ఏ మీటింగ్ అటెండ్ అవుతున్నాను మొత్తం వచ్చింది. ఇన్స్టాని ఫాలో అవ్వండి. సేమ్ టైం మన యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్కి వెళ్ళి Pavani Potla అని కొడితే వచ్చేసిద్ది. యూట్యూబ్లో ఉన్న వాళ్ళు ఈ వీడియోస్ వస్తున్నారు అనుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అంటే అన్ని వీడియోస్ వచ్చేలాగా ఆల్ అనే ఆప్షన్ని కొట్టుకొని బెల్ కొట్టుకొని పెట్టుకోండి. హెర్బల్ లైఫ్ వాడుతున్నారు అంటే కంపల్సరీ పావని ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ఉండాలి, ఉంటేనే మీకు బెనిఫిట్. ఎందుకంటే ఎందుకులే అలా చెప్పను నేను, మీరు ఎవరెవరినో వెళ్ళి బతిలాడి చెప్పించుకునే కన్నా చక్కగా మీ ఫోన్లో వస్తాయి నా వీడియోలు. ఈ హండ్రెడ్ వీడియోస్ చూడండి, చక్కగా ఫుడ్ తినండి. నేను చెప్తా మంచి ఫుడ్ ఏం తినాలి, ఎలా తినాలి, షేక్ ఎలా తాగాలి, సప్లిమెంట్స్ ఎలా వేసుకోవాలి, బరువు ఎలా తగ్గాలి, మొత్తం నీట్గా చెబుతా. ఓకేనా? ఒక ముప్పై కేజీలు తగ్గాలి మేడం, ఒక ఇరవై కేజీలు తగ్గాలి మేడం, హండ్రెడ్ డేస్ ఫాలో అవ్వండి. అంటే ఈ హండ్రెడ్ డేస్లోనే తగ్గిపోతామా అంటే చిన్నగా తగ్గుతారు, ముందేసి ఎలా తగ్గాలో అయితే తెలుస్తుంది కదా మీకు. ఫాలో అవ్వండి. రేపటి నుంచి వీడియోస్ వచ్చేస్తాయి. నచ్చితే లైక్ చేయండి, మరి మరి నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎక్కువ పేసేపు కూడా పెట్టను, ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ లోపే ఉంటుంది వీడియో. వీడియోని ఫుల్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ మీరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా? ఒకవేళ మీరు కూడా కోచ్ ఆపర్చునిటీ కావాలనుకుంటున్నారు, నాలాగా వెల్నెస్ కోచ్ అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు కోచ్ ట్రైనింగ్ ఫ్రీగా దొరుకుతుంది. ఆ ట్రైనింగ్ ఏంటి, what is what మొత్తం నేను నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు అనమాట. బిజినెస్ ఆపర్చునిటీ ఏది కావాలన్నా కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి. Bye bye. Start అవ్వండి త్వరగా, హండ్రెడ్ డేస్ ఛాలెంజ్కి అందరు రెడీగా ఉండండి. Okay, bye bye.